వాడిపోతేలే, పనంతా అయ్యాక పెట్టుకుందాం.
అమ్మ బ్రష్ కనిపించట్లేదు.
అక్కడే పైన ఉంది చూడమ్మా.
అమ్మ అందట్లేదే.
ప్రశాంతంగా పూజైనా చేసుకునేవట్లేదే. వస్తున్నానుండు.
సర్ప్రైజ్.
Thank you.
చిన్నా కొంచెం టీ పెట్టి బయటికి వెళ్ళాలి.
సరే, ఇవాళ నా పుట్టినరోజు అని కూడా గుర్తులేదు, కనీసం హ్యాపీ బర్త్డే అని కూడా చెప్పలేదు. ఏ రోజైనా ఇదే పని, పుట్టినరోజు లేదు పెళ్లి రోజు లేదు.
చిన్న వెళ్ళొస్తా.
ఏమండి, ఇవాళ నా పుట్టినరోజు.
ఓ happy birthday.
Thank you. అక్షంతలు తెస్తాను, కూర్చోండి.
బయట ఫుడ్ అంత బాగుండట్లేదు, ఇంట్లోనే రెండు మూడు రకాలు ఉండే. A small gift for you.
అందరూ బర్త్డేలకు గిఫ్ట్లు ఇస్తున్నారు, మీరు ఎప్పుడు నాకేమి ఇవ్వరే?
ఇప్పుడు చీర తీసుకొచ్చాననుకో, నాకు ఆ కలర్ ఉంది, ఆ డిజైన్ ఉంది అంటారు. లేదు ఏదైనా గోల్డ్ ఐటమ్ తెచ్చాననుకో, ఇంత రేటు పెట్టుకున్నప్పుడు నన్ను తీసుకెళ్ళాలని తెలీదా అంటారు. లేదు ఏదైనా గిఫ్ట్ తీసుకొద్దాం అనుకున్నాను అనుకో, ఇంట్లోనే బోల్డ్ ఉన్నాయి ఎక్కడ పెట్టమంటారని అడుగుతారు. కావాలంటే బయటికి వెళ్దాంరా, ఏం కావాలో కొంటాను. పానీపూరి తింటావా?
ఇవాళ నా పుట్టినరోజు కదా, కేక్ తెచ్చుకోమా?
బయటికి వెళ్ళి అంత మంచి ఏం కాదు అయినా నీకు వచ్చు కదా, ఉండే. బయటికి వెళ్తే బోల్డ్ డబ్బులు అయిపోతాయి, నువ్వైతే శుభ్రంగా వండుకుంటావు.